హాయ్ ఫ్రెండ్స్, అందరికీ నమస్తే అండి. ఈవేళ మన స్పెషల్ చాలా స్పెషల్ అన్నమాట. ఇది ఇది టిఫిన్ సెంటర్ allam chutney అండి. అంటే టిఫిన్స్లోకి మాత్రమే సెట్ అవుతుంది అన్నమాట. మరీ ఇంత గట్టిగా ఏమి ఇవ్వరులేండి, కొద్ది నీళ్ళు పోసుకుంటారు. కానీ ప్రతిదీ కూడా స్టెప్ బై స్టెప్ అంటూ నేను క్లియర్గా ఎక్స్ప్లెయిన్ చేస్తా కూడా ఈ వీడియోలో చెప్పానన్నమాట. దయచేసి మీరు లాస్ట్ వరకు చూస్తే మీకు పూర్తిగా అర్థమవుతుందండి. ఈ allam chutney అనేది ఇడ్లీలోకి కానీ దోశల్లోకి కానీ అబ్బాయి ఏ ఉంటుందండి టేస్ట్, ఇంకా అల్టిమేట్ అనమాట. ఇంకెందుకని మనం లేట్ చేయకుండా అయితే ఫస్ట్ మనం వీడియోలోకి అయితే వెళ్ళిపోదాం. ఎలాగుందో ఏంటో కూడా తెలుసుకుందాం, దాన్ని ఎలా చేయాలో కూడా చూసేద్దాం మనం. ఇప్పుడైతే ముందుగా మనం allam chutney కోసం అని చెప్పేసి ఒక కడాయి లాంటిది పెట్టుకోవాలండి. కడాయి లాంటిది పెట్టుకుని దాంట్లోనే ఒక యాభై గ్రాములు ఆయిల్ అనేది కూడా నేనైతే వేసుకున్నాను. మీరు ఎటువంటి కడాయి పెట్టుకున్నా సరే పర్లేదు. ఎప్పుడైతే మనం కడాయి పెట్టుకోవాలో కొద్దిగా ఆయిల్ అనేది వేగిందో మూడు సర్వింగ్ స్పూన్ల శనగపప్పు అనేది వేసుకుంటున్నాను అండి. అంటే నాకు చేతితో కొలత కనుక నేను చేతితో వేసుకుంటున్నాను, మీరైతే మాత్రం సర్వింగ్ స్పూన్తో వేసుకోండి. అదేవిధంగా మూడు సర్వింగ్ స్పూన్ల మినప్పప్పు అనమాట. మినపప్పు ఇది బద్ద కాదండి, గుండె అనమాట వేసుకోవాలి. ఎందుకంటే ఈ మినపప్పు జిగురు అనేది ఈ అల్లం చట్నీకి చాలా అంటే చాలా బాగుంటుంది అన్నమాట. మామూలు చట్నీలు అయితే వేసుకోకూడదు, ఓన్లీ అల్లం చట్నీలో మాత్రమే మినపప్పు అనేది వేసుకుంటే దాని జిగురు భలే ఉంటుందండి టేస్ట్ చట్నీ కన్నా. ఈ టేస్ట్ అనేది చాలా బాగుంటుంది అన్నమాట ఈ చట్నీకి. అందువల్ల ఇవి కూడా వేసుకొని ఇది సగం వరకు మాత్రమే వేగాలన్నమాట. సగం వరకు వేగిన తర్వాత నేను కరెక్ట్గా ఒక రెండు వందల గ్రాముల ఎండుమిరపకాయలు తొడాలు తీసి వేసుకుంటున్నా అన్నమాట. ఇంకోటి ఏంటంటే మీరు ఎప్పుడైనా సరే ఈ శనగపప్పు మినపప్పు ఏదైతే ఉందో ఇది సగం వేగిన తర్వాత మాత్రమే వేసుకోవాలండి. ఒకవేళ మీకు శనగపప్పు మొత్తం వేగిన తర్వాత వేసుకున్నారనుకోండి, ఈ శనగపప్పు ఏదైతే ఉందో శనగపప్పు మొత్తం మాడిపోద్ది అనమాట. లేదు అంటే మాత్రం ఎండుమిరపకాయలు మాత్రం పచ్చి పచ్చిగా ఉంటాయన్నమాట. కాబట్టి సగం వేగిన తర్వాత వేసుకుంటే ఎప్పుడైతే ఎండుమిరపకాయలు వేగాయో ఆ ఎండుమిరపకాయలు వేగి టయానికి ఈ శనగపప్పు అనేది కూడా గోల్డెన్ కలర్లోకి వచ్చేస్తుందండి. మనం వీటిని అయితే కొద్దిసేపు ఫ్రై అనేది చేసుకుందాం. ఈ విధంగా ఎప్పుడైతే కొద్దిసేపు ఫ్రై అయిందో చూసారు కదండి, శనగపప్పు అనేది కూడా గోల్డెన్ కలర్లోకి వచ్చేసింది. ఎండుమిరపకాయలు ఏవైతే ఉన్నాయో అవి కూడా కొద్దిగా బాగా ఫ్రై అయినాయన్నమాట. అంటే మీకు కలర్ చూస్తే కనిపించిపోతుందండి. తర్వాత ఇవి ఏవైతే ఉన్నాయో కరెక్ట్గా అరకిలో అనమాట. అరకిలో అల్లం అనేది పైన తొక్క తీసుకొని కట్ చేసుకొని కడిగి వీటిని ఇందులో వేస్తానండి. ఇందులో వేసిన తర్వాత వీటిని మనం కొద్దిసేపు బాగా కలుపుకోవాలన్నమాట. బాగా కలపాలి అంటే దీన్ని ఉడకనివ్వకూడదండి అల్లాన్ని. అల్లాన్ని ఫ్రై అవ్వనిస్తేనే దాని టేస్ట్ అనేది కూడా చాలా అంటే చాలా బాగుంటుంది అన్నమాట. లేదు మనం అల్లాన్ని ఉడకనిచ్చామంటే మాత్రం దాని టేస్ట్ కొద్ది పచ్చి వాసనలోకి వస్తూ ఉంటుందండి. కాబట్టి ఒక రెండు నిమిషాలు ఎప్పుడైతే ఫ్రై అయిందో నేను ఒక రెండు వెల్లుల్లిపాయలు తీసుకొని రెండు వెల్లుల్లిపాయలు అనేది కూడా ఇందులోనే వేసుకోవడం అంటూ జరిగిందనమాట. ఎప్పుడైతే వెల్లుల్లిపాయలు వేసానో దానికి తోడు ఒక సర్వింగ్ స్పూన్ జీలకర్ర అనేది కూడా వేసుకున్నాండి. దీన్ని కూడా కొద్దిసేపు మనం ఫ్రై చేసుకోవాల్సి ఉంటుందన్నమాట. నీళ్ళు ఎప్పుడు పోయాలనేది కూడా నేను చెప్తాను. దాని తర్వాత మనం ధనియాలు, ఈ ధనియాలు ఏవైతే ఉన్నాయో కరెక్ట్గా ఒక యాభై గ్రాములు ధనియాలు అనేది కూడా ఇందులోనే వేసుకోవాలండి. ఇది క్వాంటిటీ ఎక్కువలే కనిపిస్తుంది అన్నమాట. ఎందువల్లంటే మనకి ధనియాలు అనేది లైట్గా ఉంటాయి కదండి, వెయిట్ అనేది ఆ వెయిట్ తక్కువ వల్ల ఎక్కువ క్వాంటిటీలో కనిపిస్తుంది అన్నమాట. కాబట్టి ధనియాలు అనేది ఒక యాభై గ్రాములు కంపల్సరీగా వేసుకోవాల్సి ఉంటుందన్నమాట.
ఇప్పుడు ఆ ధనియాలు జీలకర్ర ఏవైతే ఉన్నాయో వీటిని కూడా కొద్దిసేపు మనం ఫ్రై అనేది అవనివ్వాలండి. ఎప్పుడైతే మనకి ఫ్రై అనేది అయ్యిందో ఆ తర్వాత మనం చింతపండు, ఈ చింతపండు ఏదైతే ఉందో కరెక్ట్గా నేను నూట యాభై గ్రాముల చింతపండు అండి. ఈ చింతపండులో మాత్రం పెక్కలు ఉండకుండా చూసుకోండి. ఎందువల్ల అంటే పెక్కలు ఉన్నదనుకోండి మిక్సీలో కూరలు ఏవైతే ఉన్నాయో ఆ కూరలు అనేది ఇరిగిపోతాయి అన్నమాట. లేదు ఒకవేళ మనం గ్రైండర్లో వేసేటట్టయితే గ్రైండర్లో ఉండే రాయి ఏదైతే ఉందో రాయి పట్టా పట్టమని కొట్టేసుకుంటుందండి. అందువల్ల చింతపండులో మాత్రం ఎటువంటి గింజలు లేకుండా మాత్రం చూసుకొని గింజలైన చింతపండే మీరు వేసుకోండి. తర్వాత ఎండుమిరపకాయలు అనేది కూడా ఇదే టైప్లో ఫ్రై అవ్వాలండి. అంతకంటే ఎక్కువ ఫ్రై అయినా సరే మీకు నల్లగా వచ్చేస్తుంది. మీరు ఎర్రగా ఉన్న మిరపకాయలు వేసుకుంటేనే allam chutney అనేది కూడా మీకు ఎర్రగా వస్తుందండి. ఈ విషయం మాత్రం గుర్తుంచుకోవాలి. తర్వాత మనకి కింద ఉండే శనగపప్పు మినపప్పు మాడిపోతుంది కనుక లాస్ట్ స్టేజ్లోకి వచ్చేసరికి మనం రెండు వంద గ్లాసులు నీళ్ళు అనమాట, అంటే టూ హండ్రెడ్ ఎంఎల్ నీళ్ళు అనేది కూడా వేసుకోవాలి. వేసుకొని దీనిపైన మనం మూత పెట్టుకొని దీంట్లో ఉండే నీళ్ళన్నీ ఇంకిపోయేంత వరకు కూడా మళ్ళీ ఒక రెండు నిమిషాల సేపు దీన్ని బాగా ఉడికించుకోవాల్సి ఉంటుందండి. ఎంత బాగా ఉడికితే అంత మంచి పచ్చివాసన రాకుండా టేస్ట్ అనేది కూడా బాగుంటుంది అన్నమాట. ఎప్పుడైతే మనకి ఈ విధంగా ఒక రెండు నిమిషాల సేపు కొద్దిగా బాగా ఉడికిందో, బాగా ఉడికింది అని మనకి ఎలా తెలుస్తుంది అంటే మనం కలిపినప్పుడు కిందని నీళ్ళు మనం ఏవైతే రెండు వందల గ్రాముల నీళ్ళు అనేది పోసామో అదేనండి టూ హండ్రెడ్ ఎంఎల్ నీళ్ళు అనేది పోసామో నీళ్ళు అనేది ఉండవు అనమాట. ఆ ఉండలేనప్పుడు దీంట్లోనే కరెక్ట్గా ఒక వంద గ్రాములు బెల్లం అనేది వేసుకోవాలండి. ఈ బెల్లం క్వాంటిటీ అనేది నేను అరకిలో అల్లానికి వంద గ్రాములు వేసుకున్నమాట. ఇది లైట్ స్వీట్ అనమాట. మీకు లేదు ఇంకో కొద్దిగా స్వీట్ ఎక్కువ కావాలంటే ఇంకో కొద్ది బెల్లం అయినా సరే మీరు వేసుకోవచ్చు. బెల్లం జాగాలో పంచదార వేసుకోవచ్చు అనేసి అడిగితారు, పంచదార కూడా వేసుకోవచ్చు అండి. కానీ అదొక డిఫరెంట్ టేస్ట్, ఇదొక డిఫరెంట్గా ఉంటుంది అన్నమాట, అంతే తేడా, ఇంకంతకుమించి ఏముండదు అన్నమాట. తర్వాత ఒకటిన్నర సర్వింగ్ స్పూన్ ఉప్పు అనేది కూడా వేసుకొని కలిపేసుకున్నామాట నేను. కలిపేసుకొని మీరు ఒకవేళ మిక్సీలో కానీ పెట్టుకునేటట్టయితే మాత్రం దీన్ని చల్లగా చేసుకొని ఒక పక్క నుంచి కొద్దిగా వేడి నీళ్ళు పెట్టుకొని అవి వేడి నీళ్ళు కూడా చల్లగా అయిన తర్వాత అప్పుడు కొద్ది కొద్దిగా నీళ్ళు పోసుకొని దీన్ని పేస్ట్లా కొట్టేసుకునే సరే సరిపోతుందండి. నేనేం చేస్తానంటే వేడి వేడిగా ఉన్నప్పుడు డైరెక్ట్గా గ్రైండర్లో వేసేస్తాను. నాకు కొద్దిగా వేడి నీళ్ళు కూడా ఉన్నాయి. ఆ వేడి నీళ్ళు అనేది కూడా కొద్ది కొద్దిగా పోసుకుంటూ దీన్ని మెత్తగా పేస్ట్ లెక్క తయారు చేసుకొని ఒక పక్కన పెట్టేసుకోవాలన్నమాట. తర్వాత తాలింపు ప్రాసెస్లోకి వెళ్దాం. ఇదైతే మాత్రం బాగా మెత్తగా పేస్ట్ అవ్వాలి. పేస్ట్ అయ్యేటప్పుడే సాల్టు స్వీటు ఇవన్నీ కూడా ఒకసారి చెక్ చేసుకోండి మీరు. ఇప్పుడు తాలింపు ప్రాసెస్లోకి వెళ్ళిపోదండి. తాలింపు కోసం అని చెప్పేసి నేను ఏదైతే ఉందో అదే కడాయిని పెట్టుకున్నాను. అదే కడాయిని పెట్టుకొని అందులోని కరెక్ట్గా ఒక వంద గ్రాములు ఆయిల్ అనేది కూడా వేసుకుంటున్నాను అండి. ఎందుకంటే తాలింపు కోసం అని చెప్పేసి మనకి ఆయిల్ అనేది కూడా కొద్దిగా ఎక్కువగానే ఉండాలన్నమాట. అప్పుడే మనకి చట్నీ పాడవకుండా ఉంటుంది. ఇది చూసారు కదండి, ఇది అల్లం అన్నమాట. allam chutney నేను గ్రైండింగ్ చేసుకున్నదండి. ఇది మిరపకాయలు ఏవైతే ఉన్నాయో మిరపకాయలు మీరు ఎర్ర వేసుకోండి, కొద్దిగా ఎక్కువ క్వాంటిటీలో వేసుకుంటే మీకు కూడా సేమ్ కలర్ వస్తుంది అన్నమాట. లేదు మీకు సేమ్ కలర్ రాలేదు అంటే మీరు మిరపకాయల క్వాంటిటీ అయినా సరే తగ్గించి ఉండాలి, లేదు అంటే మిరపకాయలైనా సరే కొద్దిగా నల్లగా మార్చేసి ఉండాలన్నమాట.
ఈ టైప్ ఆఫ్ ఉంటేనే కొద్దిగా మీకు కలర్ అనేది ఇంకొక విధంగా వస్తుంది అన్నమాట. కాబట్టి మిరపకాయలు కొద్దిగా జాగ్రత్తగా ఫ్రై చేసుకుంటే సరిపోతుంది. తర్వాత మినపప్పు అండి. ఈ మినపప్పు అంటే సాయి మినపప్పు అంటారు కదండి, అంటే మినపప్పులో బద్ద అనమాట ఇది. అది ఏదైతే ఉందో కరెక్ట్గా ఒక రెండు సర్వింగ్ స్పూన్లు వేసుకున్నాను. అలాగే శనగపప్పు ఏదైతే ఉందో ఆ శనగపప్పు కూడా ఒక రెండు సర్వింగ్ స్పూన్లు వేసుకున్నానండి. తర్వాత వీటిలో మనం కొద్దిసేపు మనం కలుపుకోవాలన్నమాట. ఈ శనగపప్పు మినపప్పు ఏదైతే ఉందో ముందుగానే మనం ఆయిల్లో వేయగల ఎర్రగా వచ్చేంత వరకు ఫ్రై చేసుకోకూడదండి. ఇది ప్రాసెస్ అనేది ఏ విధంగా ఉండాలి అంటే కొద్దిగా సగం వరకు మాత్రమే ఎప్పుడైతే ఫ్రై అయ్యిందో అప్పుడు మనం దీంట్లోని ఒక్కటే సర్వింగ్ స్పూన్ ఆవాలు అనేది వేసుకోండి. ఈ ఈ ఆవాలు అనేది చిన్న ఆవాలన్నమాట. ఒకవేళ మీ దగ్గర పెద్ద సైజు ఆవాలుగా ఉండేటట్టయితే ఒకటిన్నర టేబుల్ స్పూన్ వరకు, ఒకటిన్నర సర్వింగ్ స్పూన్ వరకు కూడా వేసుకోండి, అప్పుడు సరిపోతుంది అనమాట. ఆవాలు ఎప్పుడైతే కొద్ది చిట్టా పట్టమని పేలినాయో అప్పుడు మనం జీలకర్ర అనేది వేసుకోవాలన్నమాట. జీలకర్ర కూడా సేమ్ క్వాంటిటీలో వేసుకోవాలండి. అంటే ఆవాలు ఎంత వేసామో అంతే సేమ్ ఒకటే సర్వింగ్ స్పూను జీలకర్ర అనేది కూడా వేసుకోవాలన్నమాట. నేను చేతితో వేసి మీరు సర్వింగ్ స్పూన్లు చెప్తున్నారు ఏంటి అనేసి అనుకోద్దండి, నాకు అలవాటు ప్రకారంగా నేను వేస్తున్నాను. మీకు చేతిలో ఉండే క్వాంటిటీని చూస్తే మీకు అర్థమైపోద్ది అన్నమాట సీను, నేను కరెక్ట్గా చెప్తున్నానా లేదా అనేది కూడా. తర్వాత మనం వెల్లుల్లిపాయలు అన్నమాట. ఈ వెల్లుల్లిపాయలు ఏవైతే ఉన్నాయో నేను ఒక రెండు వెల్లుల్లిపాయలని దంచుకొని ఆ వెల్లుల్లిపాయలు అనేది కూడా ఇందులోనే వేసేసుకున్నాండి. ఇది కూడా కొద్దిసేపు మనకి ఫ్రై అయిన తర్వాత దగ్గర దగ్గర ఇవి పదిహేను నుంచి ఇరవై ఎండు మిరపకాయలు ఉంటాయండి. దీన్ని ఒకదాన్ని రెండు ముక్కల కింద చేసి ఆ మిరపకాయలు ఏవైతే ఉన్నాయో ఆ మిరపకాయలని కూడా ఇందులోనే వేసేసుకున్నమాట. ఇందులోనే వేసుకున్న తర్వాత ఇవి కొద్దిసేపు ఫ్రై అవ్వాలండి. ఇప్పుడు మనం కరివేపాకు అనేది వేసుకోవాలండి. ఈ కరివేపాకు అనేది ఫ్రెష్ కరివేపాకు అనమాట. ఫ్రెష్ కరివేపాకు దగ్గర దగ్గర ఒక ఎనిమిది రెమ్మలు కరివేపాకు అనమాట. కరివేపాకు కూడా వేసుకోవాలి. మీరు చెప్తానేసి అన్నాను కదండి, అదే ఏంటంటే మీకు కరెక్ట్గా తాలింపు మొత్తం అయ్యి టయానికి కింద ఉండే శనగపప్పు మినగపప్పు ఏదైతే ఉందో ఈ టయానికి ఎర్రగా రావాలన్నమాట. మీరు ఫస్ట్ ఎర్రగా చేసుకున్నారనుకోండి, మీరు ఎండుమిరపకాయలు కరివేపాకు వేసేసరికి నల్లగా అయిపోతాయి అన్నమాట, మాడిపోతాయి తాలింపు. కాబట్టి ఈ మిరపకాయలు కూడా ఏవైతే ఉన్నాయో అవి కూడా బాగా ఎర్రగా కాకుండా బాగా నల్లగా కాకుండా అదొక రకంగా కరెక్ట్గా ఏగాలన్నమాట. వెల్లుల్లిపాయలు కూడా లైట్ గోల్డెన్ కలర్ వచ్చేంత వరకు కూడా బాగా ఏగాలండి. ఎప్పుడైతే ఏగిందో అప్పుడే తాలింపు టేస్ట్ అనేది కూడా పర్ఫెక్ట్గా ఉంటుంది. ఇంకా తర్వాత మా వీడియో కష్టాలు అన్నమాట. మా వీడియో కష్టాలు అంటే పైన ఫోటోలు తీయడం కోసం, పైన కొద్దిగా బాగా చూపించడం కోసం అని చెప్పేసి నేనైతే అందులో నుంచే కొద్దిగా మాత్రమే తాలింపు అనేది తీసి పక్కన పెట్టుకుంటున్నా అన్నమాట. ఇంకా వీడియో కష్టాల కోసం అయితే మీకు చెప్పాల్సిన అవసరం లేదు, ఇదైతే అందరికీ తెలిసిందనమాట. అందువల్ల నేనైతే మాత్రం కొద్దిగా మాత్రమే అందులో నుంచి తాలింపుని కొద్దిగా తీసి పక్కన పెట్టుకోవడం అంటూ జరిగిందనమాట. తర్వాత వచ్చేసరికి ఈ తాలింపు ఎప్పుడైతే ఫ్రై అయిందో నేను స్టవ్ అనేది బంద్ చేశానండి. నేను ముందుగా చేసుకున్న ఈ allam chutney ఏదైతే ఉందో అల్లం చట్నీని ఈ గిన్నెలో వేసుకున్నానండి. మీరు తాలింపు తీసుకెళ్ళి అందులో వేసుకున్నా పర్లేదు, అది తీసుకొచ్చి ఇందులో వేసుకున్నా సరే పర్లేదండి, ఏది ఎలా వేసుకున్నా సరే పర్లేదు. కానీ నాకు వీడియోల్లోని కొద్దిగా మంచిగా లుక్ అనేది కొద్దిగా కనిపించాలి అనే ఉద్దేశంతోనే నేనైతే మాత్రం ఈ విధంగా చేయడం అంటూ జరుగుతుందన్నమాట.
ఆ సిల్వర్ గిన్నె అండి, అంటే అల్యూమినియం గిన్నెలోని వేసుకున్నాం అనుకోండి కొద్దిగా లుక్ అనేది బాగోదు కదా, అందుకోసం అనేసి ఈ విధంగా వేసుకున్నాను. మీరైతే మాత్రం తాలింపు తీసుకెళ్ళి చట్నీలో వేసుకోండి. నేను చట్నీ తీసుకొచ్చి తాలింపులో వేసాను అనమాట, అంతే తేడా. తర్వాత ఇంకోటి ఏంటంటే మీకు చూపించడం కోసం అని చెప్పేసి తాలింపు అయితే మాత్రం ఈ విధంగా వేసేసుకున్నాను అండి. ఈ allam chutney దగ్గర దగ్గర పక్కాగా పది రోజుల వరకు ఏం పాడవదండి, కానీ బయట పెట్టకూడదు అన్నమాట. ఫ్రిడ్జ్లో పెట్టుకొని మేమైతే హోటల్లో ఏం చేస్తామంటే ఫ్రిడ్జ్లో పెట్టుకొని ఎప్పటికప్పుడు కొద్ది చట్నీ తీసుకొని దాంట్లో వేడి నీళ్ళు పోసి కలిపి అప్పటికప్పుడు మాత్రమే తాలింపు వేస్తాం అన్నమాట. మేమైతే ఫస్ట్ తాలింపు అనేది ఈ విధంగా వెయ్యమండి, కానీ మీకు వీడియోలో చూపించడం కోసం అని చెప్పేసి నేను మొత్తం తాలింపు మొత్తం అల్లం చట్నీలోని ఒకటేసారి వేసేయడం అంటూ జరిగిందనమాట. ఇదండి ఫైనల్గాన. మీకైతే పూర్తిగా వీడియో అనేది చాలా క్లుప్తంగా అర్థమయ్యిందని చెప్పేసి నేనైతే అనుకుంటున్నాను. దయచేసి మీకు ఈ టిఫిన్ సెంటర్ allam chutney అనేది ఎలాగుంది ఏంటి అనేది కూడా నాకు కింద కామెంట్ సెక్షన్లో కామెంట్ ద్వారా కూడా తెలియచేయండి. అలాగే మీకు కానీ వీడియోగా నచ్చినట్లయితే మాత్రం ఒక లైక్ చేసి సబ్స్క్రైబ్ చేసుకొని పక్కన్న బెల్ ఐకాన్ నొక్కి ఆల్ అని చెప్పి ప్రెస్ చేయండి. ఆ విధంగా చేయడం వల్ల మీరు నాకు సపోర్ట్ చేసిన వాళ్ళు అవుతారండి. ఓకే అండి, ఇటువంటి మరిన్ని వీడియోస్ కలుస్తాను. ఇంకంతవరకు బాయ్.